అదే చేసుకో. రైట్, మీరు ఫోటో తీసుకొని చూపించట్లా. ఆ ట్రే లోపల పెట్టి ఆడ పెట్టుకో కేక్ దగ్గర. తనయుడు మోక్షజ్ఞ తేజ ఈరోజు పుట్టినరోజు. ఒక విధంగా బాలకృష్ణ ఎలా మామూలుగా సినీ ప్రవేశం చేశాడు మోక్షజ్ఞ తేజ రాబోయే కాలంలో కూడా అలాగనే రాజకీయ ప్రవేశం కూడా చేయాలని అలాగనే బాలకృష్ణ అభిమాన సంఘం మన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగనే సుబ్బయ్య గారికి, మిగతా మిత్రులకు అందరికీ పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఉండాలా, మంచిగా ఉండాలా, మంచి భవిష్యత్తు ఉండాలా, మంచి మంచి సినిమాలు తీయాలని చెప్పి మనమంతా చప్పట్ల ద్వారా మోక్షజ్ఞ తేజకు మనము పుట్టినరోజు. Happy birthday to you, happy birthday to you, happy birthday Mokshagna, happy birthday Mokshagna. Right. ఆనందోత్సవాల మధ్య మోక్షజ్ఞ తేజ పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయి. మోక్షజ్ఞ తేజ అందరినీ సినీ. Right right right. దమ్మా సుబ్బమ్మారా.
అలా మొత్తం తిప్పొద్దు.
రైట్ రైట్.
రామా, ఇది అన్నం చూడు, అన్నం చూడు, అన్నం.
అక్కడ చూడు, అన్నం దగ్గర చూడు. అది రైట్ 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 రాము.
గంట పెట్టు, ముందర పెట్టు, ఫోటో పెట్టు. ఇల్లు చూడకాకు, నువ్వు ఈ పక్క చూడకాకు,
రైట్ అట్రా.
పైన పెట్టు ప్లేటు.
మీరు ఈ పక్క చూడకాకండి, దాన్ని చూడండి మీరు.
ఐదు మంది, ఐదు మంది కూర్చోండి. పా సుబ్బమ్మ అవతల పా. ఐదు మంది మనం అవతల పా.
ఇంకా
కూర్చో ముందు, తర్వాత వస్తే నీ నీళ్ళు
ఇది వద్దా? అరటిపండు బాబు.
యో.
ఇంకా వాళ్ళు పెట్టుకుంటారా మీరు?
అందరు కావాలా?
అందరికీ నమస్కారం.
ఏమంటే చూస్తావు?
ఈరోజు నందమూరి నటసింహం బాలకృష్ణ గారి కొడుకు, తనయుడు, అన్న ఎన్టీఆర్ గారి మనవడు ఇవాళ పుట్టినరోజు.
సరే తీసుకో, మొత్తం తీసుకో.
నందమూరి వంశానికే ఒక కీర్తి కిరీటాన్ని సంపాదించేదానికి తాత పేరు, నాన్నగారి నటన రెండు మేళవించి అడుగులు ముందుకు వేస్తూ ఒక విప్లవాత్మకంగా ప్రేక్షకుల హృదయాన్ని ఆకట్టుకుంటాడని, ఆ కోవలో పని చేస్తాడని, తాతకు మించి పేరు తెచ్చుకుంటాడని, అదేవిధంగా బాలకృష్ణ నటనకు మించి యాక్షన్స్ నటన చేసి చూపిస్తాడని, నందమూరి వంశానికే కీర్తి ప్రతిష్టలు ఇనుమడింప చేస్తాడని మా ప్రగాఢ విశ్వాసము. ఆ కోవలోనే మోక్షజ్ఞ ప్రయాణం చేయాలని చెప్పేసి నందమూరి బాలకృష్ణ అభిమానులందరూ కూడా మోక్షజ్ఞకు మరి అతను చేసేటువంటి నటనకు నీరాజనం తెలుపుతూ మున్ముందు ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలని, చేస్తాడని, అటు తాతగారి రాజకీయము, నాన్నగారి సినిమా రెండు మేళవింపజేసి నందమూరి వంశానికే పేరు ప్రతిష్టలు తీసుకొస్తాడని చెప్పి ఆశిస్తా ఉన్నాం. జై బాలయ్య, జై జై బాలయ్య,
జై బాలయ్య.
వారసుడు శ్రీ నందమూరి బాలకృష్ణ గారి తనయుడు నందమూరి మోక్షజ్ఞ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు కడప నగరంలోని ప్రేమాలయం అనాథాశ్రమం నందు కేక్ కటింగ్ చేసి మరియు వారికి అన్నదానం చేసి ఈ జన్మదినాన్ని సంతోషంగా కడప పట్టణ మరియు జిల్లా అభిమాన సంఘం ఆధ్వర్యంలో చాలా బాగా వేడుకలు నిర్వహించాము. తండ్రికి నటనలో తండ్రికి మించిన తనయుడు కావాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి గోవర్ధన్ రెడ్డి గారు, మేము ఎప్పుడు పిలిచినా వచ్చి మా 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 వెన్నంటి మా యొక్క అభిమానంలో పాలు పంచుకుంటూ మాకు సహాయ సహకారాలు అందిస్తున్న గోవర్ధన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు.
ముఖ్య అతిథిగా మా వెన్నంటూ
జై బాలకృష్ణ, జై ఎన్టీఆర్.
జై బాలయ్య, జై బాలయ్య.
జై బాలయ్య.